మొంథా తుఫాన్కి దాదాపు ఐదు లక్షల ఎకరాల పంట నష్టం జరిగిందని, మరి గతంలో ఆగస్టు సెప్టెంబర్లో కూడా దాదాపు రెండున్నర లక్షల ఎకరాల పంట నష్టం జరిగిందని, ఏప్రిల్ మేలో యాభై ఐదు వేల ఎకరాల పంట నష్టం జరిగిందని చెప్పేసి మరి రాష్ట్ర ప్రభుత్వ లెక్కలు చెప్తా ఉన్నాయి. మరి ఈ రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున పంట నష్టం జరిగితే ఇప్పటివరకు ముఖ్యమంత్రి గారు కేవలం మొన్న వరంగల్ తప్ప ఇప్పటి వరకు ఏ జిల్లాల్లో కూడా పర్యటన చేసి మరి దానికి పంట నష్ట పరిహారం చెల్లించాలన్న ధ్యాస ఈ ప్రభుత్వానికి కానీ ముఖ్యమంత్రి గారికి లేదు. ముఖ్యమంత్రి గారు పీసీసీ అధ్యక్షుడిగా అప్పుడు ఇరవై వేల రూపాయలు ప్రతి ఎకరాకి పంట నష్టం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేసినటువంటి ముఖ్యమంత్రి ఈరోజు ముఖ్యమంత్రి కాగానే పదివేలు ఇస్తామని చెప్పి పేపర్ స్టేట్మెంట్ ఇస్తా ఉన్నారు. కానీ ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా జమ కాలే. గత ఇరవై రెండు నెలల్లో ఇప్పటివరకు అనేక సార్లు పంట నష్టం జరిగిందని చెప్పి లెక్కలు ప్రభుత్వ లెక్కలు చెప్తా ఉన్నా, ఎన్యూమరేషన్ జరిగింది. కానీ ఇప్పటివరకు ఒక రూపాయి కూడా రైతుల ఖాతాలో పడడం లేదు. కేవలం పేపర్ స్టేట్మెంట్లకే పరిమితం అవుతున్న ముఖ్యమంత్రి గారు గాలి మోటార్లో గాలి తిరుగుడుగా మాని రైతుల సంక్షేమం కోసం పనిచేయాలా, మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చాలా, మీరు మేనిఫెస్టోలో రైతులకు చేసిన అనేకమైనటువంటి హామీల కోసం ఈరోజు ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు, రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. వెంటనే ఇచ్చినటువంటి ప్రతి హామీ నెరవేర్చాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ పంట నష్ట పరిహారానికి ముప్పై వేల రూపాయలు పెట్టుబడి సాయం కింద ఏదైతే వాళ్ళు నష్టపోతూ ఉన్నారో ఆ పెట్టుబడి మీరు పంట నష్ట పరిహారంగా ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తాం.